విశ్వాసము గల వారమై, దేవుని ఎరిగిన వారమై, సృష్టికర్తను కలుసుకున్న వారమై మనం పదవులను అపేక్షిద్దామా? డబ్బును అపేక్షిద్దామా? పరిస్థితులకు భయపడి చావును అపేక్షిద్దామా? ఇప్పుడు నేను ముందు చెప్పినవన్నీ అపేక్షించే వాళ్ళు మనోనేత్రాలు వెలిగించబడనోళ్ళు. ఏలియా ఆరోహణమై వెళ్ళిపోతూ ఎలీషాను అడిగాడు, ఏమయ్యా నేను ఇప్పటిదాకా నన్ను వెంబడించావు, నా చేతుల మీద నీళ్లు పోస్తూ వచ్చావు, నాకు సేవ చేస్తూ వచ్చావు, దేవుడు నన్ను పిలుస్తున్నాడు, నేను వెళ్ళిపోతున్నాను, నేను నీ కొరకు ఏం చేయగోరుతున్నావు, నువ్వేం అపేక్షిస్తున్నావు, నా నుంచి కోరుకోవయ్యా అన్నాడు. ఒక పదవి ఇప్పించండి సార్ అని పదవిని అపేక్షించాలా, డబ్బును అపేక్షించాలా? కానీ ఎలీషా దగ్గర శిష్యుడిగా ఉన్న గేహజీ మాత్రం నయమాను డబ్బును అపేక్షించాడు. కానీ ఎలీషా మాత్రం ఏలియా దగ్గర దేవుని ఆత్మ అభిషేకమును అపేక్షించాడు.